Tollywood global star, mega power star Ram Charan ప్రస్తుతం తన కెరీర్లోనే 15వ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా పేరు గేమ్ చేంజర్. ఈ సినిమా వచ్చేడాది జనవరి 10న గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. మ్యావరిక్ దర్శకుడు శంకర్ డైరెక్షన్లో ఈ సినిమా వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. భారతీయుడు 2 సినిమాతో ఇటీవలే ప్రేక్షకుల ముందుకొచ్చిన శంకర్ ఆ సినిమా ఫ్లాప్ అవడంతో ఈ సినిమాపై గంపెడాశలు పెట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో ఒకేసారి రిలీజ్ అవుతున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్లో రామ్ చరణ్ ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే అమెరికాలో ప్రీరిలీజ్ నిర్వహించగా ఆ ఈవెంట్కి ముఖ్య అతిథిగా సుకుమార్ గారు పాల్గొన్న విషయం తెలిసిందే. దాని తర్వాత సుకుమార్ గారు లేటెస్ట్గా ఈ గేమ్ చేంజర్ సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ నటన గురించి ప్రత్యేకంగా చెప్పాలా? RRR సినిమాలో మనం చూసాం. ఇప్పటికే 14 సినిమాల్లో రామ్ చరణ్ నటన చూసి నేను షాక్ అయ్యా. ఇటీవలే రంగస్థలం సినిమా గురించి కూడా మాట్లాడుకున్నాం ఇరువురం. గేమ్ చేంజర్ సినిమా కథ గురించి శంకర్ గారితో నేను మాట్లాడా. సంక్రాంతికి గేమ్ చేంజర్తో రామ్ చరణ్ ఇండియాకి పండగనిస్తాడు, బాక్సాఫీస్కి మాస్ బాదడే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సుకుమార్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు సుకుమార్ గారితో రామ్ చరణ్ తన 17వ సినిమాని స్టార్ట్ చేయనున్న విషయం తెలిసిందే. రంగస్థలం 2 అని అందరూ అంటున్న విషయం తెలిసిందే. అయితే దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుందట.